దయచేసి అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవాలండి. జిల్లా కలెక్టర్ శ్రీమతి కృతికా శుక్లా ఐఏఎస్ గారిని స్వాగతోపన్యాసం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
రాష్ట్ర ప్రభుత్వ ఆదర్శ సంక్షేమ పాలనలో మరో మైలురాయిగా దేశంలోనే ఎక్కడా లేని విధంగా అత్యధిక మొత్తంలో సామాజిక పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచే అందించే YSR Pension Kanuka వేడుకలకు విచ్చేసిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ వేడుకలకు విచ్చేసిన ఇతర పెద్దలు, ప్రజాప్రతినిధులకు, రాష్ట్ర స్థాయి అధికారులకు, పాత్రికేయులకు, జిల్లాలోనే వివిధ ప్రాంతాల నుండి వచ్చిన లబ్ధిదారులకు స్వాగతం. ప్రజలందరి సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నవరత్నాల కార్యక్రమంలో అతి ముఖ్యమైన పథకం YSR Pension Kanuka. పాదయాత్రలో నిరుపేదల వృద్ధులు పడుతున్న కష్టాలను చూసి చలించి వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు వారికి ఇచ్చి పెన్షన్ మొత్తాన్ని దశల వారీగా మూడు వేల రూపాయలకు పెంచుతామని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ నేటితో సంపూర్ణంగా సాకారం అయింది. రాజకీయాలకు అతీతంగా అర్హతే ప్రామాణికంగా అర్హులైన వారందరికీ పారదర్శకంగా పెన్షన్ అందించడం పేదరికం పేదరికం నిర్మూలన పట్ల రాష్ట్ర ప్రభుత్వం అంకిత భావానికి నిదర్శనం. లబ్ధిదారులు అయిన అవ్వాతాతలు, అక్క చెల్లెమ్మలకు గ్రామ వార్డ్ వాలంటీర్ ప్రతి నెల ఒకటి తేదీని సూర్యుడు ఉదయించకే ముందే వారి ఇంటి తలుపు తట్టి ఈ పెన్షన్ అందజేస్తున్నారు. వారి జీవితాల్లో కొత్త వెలుగులు నింపుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని లబ్ధిదారులు నిండు మనసుతో దీవిస్తున్నారు. ఇంటికి పెద్ద కొడుకుల అవ్వాతాతలను, అక్క చెల్లెమ్మలను కంటికి రెప్పల్లా చూసుకునే మంచి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడం తమ అదృష్టంగా భావిస్తున్నారు. కాకినాడ జిల్లాలో ఈ జనవరి నెల నుండి రెండు లక్షల ఎనభై ఏడు వేల మూడు వందల ఇరవై ఒకటి లబ్ధిదారులు మూడు వేల రూపాయలకు పెంచిన పెన్షన్ అందజేయడం జరుగుతుంది. వీరందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much madam. తర్వాత YSR Pension Kanuka ఏవి ప్లే చేయవలసిందిగా కోరుకుంటున్నాం.